దేవునికి స్తోత్రం చెబుదాం. ఈ రాత్రి, ఈ చివరి రాత్రి నీ జీవితంలో శుభకరమైన రాత్రిగా దేవుడు మలుచునుగాక.
ఆమేన్.
ఈ రాత్రి దేవుని వాక్కు ద్వారా నీ హృదయంలో ఉన్న వేదన తొలగించి, నీ కన్నిటిని నాట్యముగా మార్చి, ఆనంద బాష్పాలతో నిన్ను తృప్తిపరచునుగాక.
ఆమేన్.
నువ్వు ఆరాధించే దేవుడు నీ ఎడల, నీ కుటుంబ ఎడల, నీ బిడ్డల ఎడల గొప్ప కార్యాలు చేసి ఆశీర్వాదములోనికి, దీవెనకరలోనికి, రక్షణ వెలుగులోనికి నిన్ను, నీ బిడ్డలు, నీ కుటుంబాన్ని, మన ప్రాంతాన్ని, మన సంఘాన్ని నడిపింపచేయునుగాక. ఓ రిబా షబా రీకా రాబా బాబా బాబా బాబా. ప్రియా దేవుని సంగమా, ఈ రాత్రికాల సమయమందు సమయము దాదాపు ఎనిమిది గంటలు కావస్తూ ఉన్నది. ఈ రాత్రికాల సమయమందు పరిశుద్ధ ఆత్మదేవుడు మీ అందరూ కూడా పాంప్లెట్లు ఇచ్చారు. ఏమండి, పాంప్లెట్లు ఎవరి దగ్గర ఉన్నాయి చూపించండి. పాంప్లెట్ వెయ్యాలంటే అక్కడికి వెళితే మూడు రూపాయలు నాలుగు రూపాయలు పడుతుంది పాంప్లెట్. పారేయకూడదు పాంప్లెట్ని. ఏమంటే తీసుకుంటూ నాకు చాలా బాధ వేస్తుంది. ఏమంటే పట్లం కట్టి పాడేసి పాడేసేస్తారు, పడేయకూడదు. చక్కగా ఏమండి బైబిల్లో పెట్టుకుని మీటింగులు విజయకరంగా జరిగించబడాలి ప్రవ్వా, నేను కూడా సహకారిగా ఉండాలి ప్రవ్వా, పరిచర్యకురాలుగా ఉండాలి ప్రవ్వా, నీ సావుకుని యొక్క మాటకు నేను లోబడాలి ప్రవ్వా అని ప్రార్థన చేయాలి. ప్రియాదేని బిడ్డారా, ఈ యొక్క పాంప్లెట్లో మన జ్ఞాపకం చేసుకున్నట్లయితే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుందాం. లూకా శుభవార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుందాం. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు, మన యొక్క బ్యానర్లో ఇక్కడ వేయటం జరిగింది. ఏమండి, నశించిన దాన్ని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను. పిల్లరా, దేవుడు నాకు ఇచ్చిన తలంతును బట్టి కొన్ని పాటలు రాయటం జరిగింది. ప్రియాదేని బిడ్డలారా, ఏమండి ఊరికి ఎవరు తీసుకోవాకండి. ఏమండి ప్రియాదేని బిడ్డలారా, దేవుడు అమూల్యమైన ఆత్మ ద్వారా దేవుడిచ్చాడు. ఒక పాట రాయటం అంటే చాలా కష్టం. అది తీసుకొచ్చి మన దైవకుమారి అమ్మగారు సువార్త గాయకురాలు దగ్గరికి వచ్చి అమ్మగారు ట్యూనింగ్ చేయాలి, స్వరకల్పన చేయాలి అంటే అమ్మగారు చాలా శ్రద్ధగా కలిగి దానిలో ఉన్న మార్పులు చేర్పులు చేసి చక్కగా అమ్మగారికి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఉంగుటూరు సభలో మరి ఏమండి సన్మానం చేస్తే మాదంతా కూడా ఇది ఏమండి. కాబట్టి ప్రియాదేం బిడ్డలారా, అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రేమపూర్వకం ఆహ్వానించిన రెవరెండ్ కొమ్ము జోసెఫ్ కెనడీ గారికి, అలాగే సువార్త గాయకురాలు, స్త్రీల మైతుల అనేక ప్రాంతాల వాడబడుతున్న దైవ సాకురాలు దైవకుమార్ అమ్మగారికి, డాక్టర్ జీవన్ బ్లెస్సీకి, మరి జోసెఫ్ ఎమాన్యుయల్కి, మరి సంగమునకు కూడి వచ్చిన చిన్నలకు పెద్దలకు ప్రభు పేరట మీ అందరూ కూడా అమ్మ కూర్చున్నావా ఏంటి అమ్మ వందనాలమ్మా.
వందనాలు అయ్యగారు. వందనాలు అయ్యగారు.
అమ్మ నేను కనపడుతున్నానా? పొట్టివాళ్ళలాగా చక్కని కాదమ్మా, పొడుగోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, నా అమ్మగారు ఒక పా ఒక చరణం ఎగరగొట్టేసింది. దాంట్లో మూడు చరణాలు వేసింది. పాపమనే ఊపిలో నేను పడి ఉండగా, ఏం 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 రాయబడింది అక్కడ ఏమండి?
సాంగ్ పాడేటప్పుడు బూత్
పాపం అనే ఊబిలో. నేను పాటలంటే చాలా ఇష్టం అండి, పాటలంటే చాలా ఇష్టం. లో పాపం అనే ఊబిలో ఈ లోక ఆశలో మునిగిపోతివా ఏమండి? వ్యర్థము వ్యర్థము, యేసయ్య లేకుంటే నీ బ్రతుకంతా వ్యర్థమే. పిల్లరా, నాకు ఇష్టమైన సాంగ్ లేటెస్ట్గా రాసాము, మన దైవకుమారమ్మ గారు స్వరకల్పన చేయడం జరిగింది. పదకొండు నెంబర్ సాంగ్ పాడి మనం దేవుని వర్తమానములకు వెళదాం. నీ మాటలో శక్తి ఉన్నదయ్యా, నీ మాటలో జీవమున్నదయ్యా, మహాగణుడవు నీవయ్యా,
డాన్స్ చేస్తారా?
మహాగణుడవు నీవయ్యా, మహోన్నతుడవు నీవయ్యా, సర్వశక్తుడవు నీవయ్యా,
యాకోబు డాన్స్ చేస్తారా? యాకోబు డాన్స్ చేస్తారా?
తేజోమయుడవు యేసయ్యా.
ఒకటి టీరా.
ఈ పాటల పుస్తకం అందరూ తీసుకోండి ప్రియాదేవి బిడ్డలారా. ఏమంటే రెండోసారి పాడడానికి ప్రయత్నిద్దాం. ఏమంటే అందరు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ, మహాగణుడవు నీవయ్యా, మహోన్నతుడవు నీవయ్యా, సర్వశక్తుడవు నీవయ్యా, తేజోమయుడవు యేసయ్యా, సర్వశక్తుడవు నీవయ్యా, తేజోమయుడవు నీ మాటలో శక్తి ఉన్నది యేసయ్యా, నీ మాటలో
నటుడవు నీవయ్యా, మహోన్నతుడవు నీవయ్యా, నీవయ్యా, సర్వశక్తుడవు నీవయ్యా, తేజోమయుడవు నీవయ్యా, నీ వాటిలో నీ మాటలో శక్తి ఉన్నది యేసయ్యా, నీ మాటలో శక్తి ఉన్నది యేసయ్యా, నీ మాటలో.
జీవమున్నది వెనకాల వాళ్ళు జీవమున్నది. మరోసారి పాడదామా? నీ మాటలో
అరే అరే ఒకటి ఇవ్వరా.
శక్తి ఉన్నది యేసయ్యా, నీ మాటలో జీవమున్నది. పాడదాం అందరూ మరోసారి. నీ మాటలో శక్తి ఉన్నది యేసయ్యా, నీ మాటలో జీవమున్నది యేసయ్యా. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ, ఆయన మాటలో శక్తి ఉంది. ఆయన ఒక్క మాట సెలవీయగానే మరణించిన వారు లేపబడ్డారు. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ, మరణించిన లాజరును ఒక్క మాట చేత సజీవునిగా లేపావయ్యా. మరణించిన.